దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పదమూడవ వచనం. మరి యేసుక్రీస్తు ఈ లోకంలో మనుష్య కుమారుడిగా ఉన్నప్పుడు ఆయన శిష్యులు ఎలా ప్రార్థించాలి అని అడిగినప్పుడు యేసయ్య నేర్పించినటువంటి ప్రార్థన, అందులో నుండి ఒక చిన్న మాట మాత్రమే మనం తీసుకుంటున్నాం. ఈ మాట ఎంతో శ్రేష్టమైనది, ఎంత బలమైనది అంటే, మరి ఈ లోకంలో దుష్టుడు కల్పించేటటువంటి ప్రతి విధమైనటువంటి శోధన నుండి మమ్మను తప్పించుము అని ప్రార్థన దేవునితో మొరపెట్టుకోవడం. దుష్టుడు ప్రతి వ్యక్తిని, చిన్నపిల్లలనేమి, యవన బిడ్డలనేమి, స్త్రీలనేమి, పురుషులనేమి, పెద్దవారినేమి అనేక రీతులుగా మరి వలలో పడేసుకుంటున్నాడు, శోధిస్తున్నాడు. మరి ఆ శోధన ఎంత భయంకరమైనదంటే అది ఏదైనా ఉండవచ్చు. అది ఏదైనా చెడు అలవాట్లు ఉండవచ్చు, డబ్బు ఆశ ఉండవచ్చు, లేదా దుష్టత్వం ఉండొచ్చు, శత్రువులు ఉండొచ్చు, మంత్రశక్తులు ఉండొచ్చు, భయంకరమైనటువంటి స్త్రీలు, పురుషులు, మరి దొంగలు, హంతకులు, మరి ఎక్కడి నుంచైనా ఎవరిలోనైనా దూరి మనను పడవేయడానికి, శోధించడానికి దుష్టుడు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అది మనం పుట్టినప్పటి నుండి చచ్చేంత మట్టుకి ఈ లోకంలో ప్రతి వ్యక్తి ఏదో విధమైనటువంటి టెంప్టేషన్ త్రూ వెళ్తూనే ఉంటాడు. ఆ శోధనను జయించితే అది చాలా గొప్పది. మరి నిజంగా వాడు ధన్యుడు. మరి మాకు శోధన కలగదండి, మేము ప్రేయర్లో ఉంటాము, అస్సలు మాకు ఎటువంటి శోధన రాదు అని ఎవరైనా మనుషులు చెప్తే అది అబద్ధం. ఎందుకంటే యేసు క్రీస్తును కూడా శోధించడానికి దుష్టుడు యేసయ్య దగ్గరికి వెళ్ళిపోయాడు. సృష్టికర్త దగ్గరికి వెళ్ళిపోయేసి ఆయననే శోధించినప్పుడు పాపముతో పుట్టినటువంటి మానవుడు, జన్మపాపి, ఆయనను శోధించడం ఎంత ఈజీ, it's very easy.
ఈ శోధనను జయించాలంటే దేవుని యొక్క ఆత్మశక్తి లేదా దేవుని కృప వలన మనం తప్పించబడితేనే ఆ యొక్క భయంకరమైనటువంటి శోధనల నుండి తప్పించబడగలం. ఈ శక్తి మరి మన నుండి వచ్చేది కాదు. మన జ్ఞానంతో, లేకపోతే నా హైట్ తోటి, నా డబ్బుతోటి, నాకున్నటువంటి మాటలతోటి, జ్ఞానంతో, లేకపోతే నాకున్నటువంటి కుటుంబంతో నేను I can overcome this temptation అని అనుకుంటే తప్పు. మనం ఏమి చేయలేం. అది డబ్బాశ కానివ్వండి, అది ఎటువంటి దురాశనైనా సరే, అది మనీ కొరకు వెళ్తున్న అంటే లోభం, మనీ యాజ్ ఎ బ్లెస్సింగ్, కానీ ఎంత అవసరమో అంత పర్వాలేదు. కానీ ఈ యొక్క శోధన దురాశ కావద్దు. ఆశ ఉండాలి కానీ దురాశ కావద్దు. కొంతమంది ఎంత శాలరీస్ ఉన్న లంచాలు తీసుకోవడము, దొంగలు దొంగ పనులు చేయడము, ఆ డబ్బు కొరకు అబద్ధాలు ఆడడం, మనుషులను హీనపరచడము, మరి భయంకరంగా అదే రీతిగా మరి వ్యభిచారాత్మ కలిగినటువంటి వారు, కుటుంబాలను, చిన్నపిల్లలని పాడు చేసేటటువంటి వారు, త్రాగుబోతులాంటి ఆస్తుల కొరకు, లేదా ప్రతి ఒక్క ఎన్ని శోధనలు ఉన్నాయో మనకు తెలియదండి. కానీ ఈ లోకంలో మనము ఒక్కసారి చూస్తే మనను అనేక రీతులుగా భయంకరమైనటువంటి దుష్టుడు కలిగించేటటువంటి శోధనల నుండి తప్పించమని మనం ప్రార్థన చేసుకోవాలి. మన పిల్లలు కూడా శోధనలోనికి పోకుండా దుష్టుని నుండి తప్పించు ప్రభువా అని మనము ప్రార్థన చేసుకోవాలి. సంఘం కొరకు ప్రార్థన చేయాలి. ఎందుకంటే దుష్టుడు మరి ఎవరిని మింగుతున్నా అని చాలా ఫాస్ట్గా పని చేస్తున్నాడు. Everywhere there is temptation. ఈ యొక్క లోకం తట్టు, లోకంలో ఉన్నటువంటి శోధనల తట్టు మనం పడిపోయి దేవుని యొక్క వాక్యానికి దూరం అయితే మనల్ని ఎవడు కూడా తప్పించలేడు. దుష్టుని చేతిలోనికి వెళ్ళొద్దు, శోధనను జయించండి. అది ఎంత మరి చాలా అట్రాక్టివ్గా ఉన్నా, చాలా స్వీట్గా మాట్లాడినా, చాలా మిలమిల మెరుస్తున్నటువంటిదైనా, అది ఎటువంటి పాపమైనా దానిలో నుండి దేవుడు మనకు తప్పించినట్లుగా మీరు కూడా ప్రతిదినము ఈ యొక్క మాట మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని నుండి తప్పించు. మనస్పూర్వకంగా ఈ ప్రార్థన చేసుకుంటూ మరి దేవుడు మనందరినీ ప్రతి శోధన నుండి తప్పించి ఆయన కృపలో ఆయన రెక్కల చాటున ఉండుటకు ఆయన కృప కలుగజేయుగాక. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. God bless you all.